మెగా ఇంటికి లావణ్య త్రిపాఠి పన్నెండు కవల పిల్లలకి జన్మనిచ్చి హాస్పిటల్ బెడ్ పైన అనారోగ్యం పాలయ్యి ఉన్న లావణ్య త్రిపాఠిని చూసేందుకు ఉపాసనతో కలిసి రామ్ చరణ్ హాస్పిటల్ ఎంట్రీ చేరుకున్న రామ్ చరణ్ చేసిన సందడికి నెట్టింట్లో హల్చల్గా మారిపోయింది. అయితే ఇంకా రామ్ చరణ్ హాస్పిటల్కి ఎంటర్ అవుతూ ఉండగా మీడియా సభ్యులు అందరూ కూడా చుట్టుముడుతూ వచ్చేసారు రామ్ చరణ్ని. ఇంకా ఫొటోస్తో హల్చల్ చేస్తూ ఉన్నారు ఇంకా రామ్ చరణ్ని చూసి మీడియా సభ్యులు. అయితే ఇప్పటికీ మీడియా సభ్యుల మధ్యన రివీల్ చేయక తన పాప వేషని రివీల్ చేశారా ఏమో అని ముందుగానే స్వీట్ వార్నింగ్ కూడా అందించడం జరిగింది ఉపాసన. ఇంకా చరణ్ అన్న చరణ్ అన్న అంటూ మీడియా సభ్యులు అందరూ కూడా హాస్పిటల్ రచ్చ చేస్తూ ఉంటే రామ్ చరణ్ కూడా అంత సందడి చేస్తూ రావడం జరిగింది. మీ వరుణ్ అన్నకి ఇద్దరు కవల పిల్లలు పుట్టేశారు, పార్టీ అడగండి అంటూ రామ్ చరణ్ చేసిన సందడి మీడియా సభ్యులకి ఎంతగానో హ్యాపీగా ఫీల్ అవుతూ ఖుషి అవుతూ రావడం జరిగింది. మొత్తానికి అయితే ఎవరు ఊహించలేని విధంగా అయితే మెగా ఇంటి నాగబాబు గారు కోడలు లావణ్య త్రిపాఠి అయితే పన్నెండు కవల బిడ్డలకి జన్మనివ్వడం జరిగింది. అయితే మనందరికీ తెలిసిన విషయమే, ఇప్పటికే లావణ్య త్రిపాఠి ప్రెగ్నెంట్ అనే విషయము తెలిసినప్పటి నుంచి మెగా కుటుంబం తన్ని ఎంతో జాగ్రత్తగా చూసుకుంటూ రావడం జరిగింది. అలాగే లావణ్య త్రిపాఠి ప్రెగ్నెంట్ అయినప్పటి నుంచి సోషల్ మీడియాలో పెద్దగా యాక్టివ్గా ఉండడం లేదు. తన ప్రతి అప్డేట్స్ని కూడా పెద్దగా ఏం మాత్రం అభిమానులతో షేర్ చేసుకోవడం లేదు. అయితే తను బేబీ బంప్ షవర్ అంటూ సీమంతపుల వేడుకలకు సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ అయితే సన్నిహితులు షేర్ చేసుకుంటూ రావడంతో వాటికి సంబంధించిన కొన్ని ఫొటోస్ నెట్టింట్లో బాగా వైరల్గా మారింది. ఇకపోతే వరుణ్ తేజ్ సైతం ఎక్కువగా షూటింగ్కి వెళ్లకుండా వీలైనంత వరకు లావణ్య త్రిపాఠితోనే క్వాలిటీ టైంని స్పెండ్ చేస్తూ ఉండేవారు. అయితే ఇప్పటికి లావణ్య త్రిపాఠి అయితే మొత్తానికి అయితే మెగా ఇంటికి అయితే పన్నెండు కవల బిడ్డలకి జన్మనివ్వడం జరిగింది. ఇంకా పన్నెండు కవల పిల్లలకి జన్మనివ్వడంతో ఒక్కసారిగా రామ్ చరణ్ సైతం అయితే నేను పెదనాన్న అయిపోయాను అంటూ ఎంతో సంతోషంగా అయితే లావణ్య త్రిపాఠిని చూసేందుకు హాస్పిటల్కి చేరుకోవడం జరిగింది. ఇంకా హాస్పిటల్కి అయితే ఉపాసనతో కలిసి రామ్ చరణ్ చేరుకున్న కొన్ని విజువల్స్ నెట్టింట్లో వైరల్గా మారుతున్న ఆ ఫొటోస్ ఇప్పుడు మా విడత మీరు కూడా చూసేయండి.